హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో ఏంటంటే చిన్న చిన్న ఉగాదిది, శివరాత్రిది, ఇంకా మధ్యలో మేము మా చెల్లె వాళ్ళ ఇంటికి వెళ్ళినాము. ఆ వీడియో కొంచెము అన్నీ కొంచెం కొంచెమే ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడైతే నేను ఫస్ట్ ఉగాదిది అయితే పెడుతున్నా, తర్వాత అన్నీ వస్తాయి కొంచెం కొంచెము. ఇన్ని రోజులు అయితే వీడియోస్ అయితే పెట్టలేదు, నాకు టైం అయితే సెట్ అయితే లేదు కాబట్టి మొత్తం కొన్ని కొన్ని అన్నీ ఇందులోనే పెట్టేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే ఇంకా రోజంతా తీయలేదు వీడియో ఉగాది రోజు. ఫస్ట్ నేను ఇంట్లో పని అంతా చేసేసుకున్నాక మేమైతే బచ్చాలు అంటాము. బచ్చాలు చేసినాక నేను తర్వాత puja చేసినుండే, కాకపోతే తీయలేదు. బచ్చాలు చేసి కొంచెం లేట్ పెట్టిన వెనకాల చూడండి. ముందైతే బచ్చాలు చేసిన ఉగాదికి పచ్చడి చేస్తాం మేము. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా, ఒక్కొక్కరు నాన్ వెజ్ గిట్ట వండుకుంటారంట, మేమైతే వండుకోము నాన్ వెజ్. మీ బచ్చాలు చేసుకున్నాక అన్నీ అయిపోయినాక నేను puja చేసిన. ఉగాది పచ్చడి అంటే కొందరు గట్టిగా చేసుకుంటారు పచ్చడి అంటే, మేమైతే కొంచెం నీళ్ళు ఎక్కువ వేసి చింతపండు అవన్నీ ఎక్కువ వేసి కొంచెము వాటర్ లాగానే ఉంటుంది. కొందరైతే పచ్చడి అంటే గట్టిగా చేసుకుంటారు. మేము పచ్చడి, మామిడికాయ పప్పు, బచ్చాలు మూడు ఉంటాయి మాకైతే ఉగాదికి. ఖచ్చితంగా మామిడి తోరణాలు, వేప తోరణాలు కట్టుకొని puja అయితే చేసుకుంటాము. ఇక్కడ నేనైతే బచ్చాలు చేస్తున్నా, అది కొద్దిసేపే చేసిన అయితే అది మొత్తం అయితే తీయలేదు. బచ్చాలు చేసుకున్నాక, బచ్చాలు అంటే మేము పప్పు చేస్తాము. మా అమ్మ వాళ్ళు అయితే రవ్వ చేస్తుండే, రవ్వ గిట్ట సూపర్ టేస్ట్ ఉంటే. కాకపోతే ఇప్పుడైతే మేము బచ్చాలు పప్పుతోనే చేస్తున్నా. ఇవైనా బాగానే ఉంటాయి. ఇంకా అవైతే రవ్వ నెయ్యిలో నెయ్యి కలుపుకొని వేడివేడిగా తింటే అవి సూపర్ ఉంటాయి. ఇంకా అవి ఎక్కువ రోజులు ఉండవు, కొద్దిగా ఒక్క రోజు అట్లా ఉంటాయి. పప్పు అయితే గాలికి పెడితే వారం 10 రోజులైనా ఉంటాయి. ఇంకా నాకు బచ్చాలు అయిపోగానే నేను puja కాడికి వచ్చేసిన. ఇక మా పాప, ఇక puja అయిపోయింది. ఈరోజైతే బచ్చాల వీడియో అయిపోయింది. ఇదైతే మా పాప కొద్దిసేపు ఇంకా ఆమెకు నడవడానికి వస్తలేదు, ట్రై చేస్తుంది. నడవరాకుండా డ్యాన్స్ చేస్తూ ఉంటుంది, నీళ్ళలో ఆడుతుంది. కొంచెం కొంచెం ఆమె గిట్ట పెట్టిన మధ్యలో మధ్యలో. ఎలా ఉంది కామెంట్ చేయండి మా పాప అల్లరి.
ఆమె వీక్ అనమాట, ఎక్కువ నడుస్తలేదు, ఎప్పుడు నడుస్తుందేమో. ఇప్పుడైతే తప్ప తప్ప అడుగులు వేస్తుంది. ఆ అడుగులు వేసే టైంకి మళ్ళీ జ్వరం వస్తుంది, మళ్ళీ అదే బలం మొత్తం పోతుంది. జ్వరం వస్తే ఏం తినది. అయినా కానీ ఈమె చూడండి ఎట్లా చేస్తుంది, నీళ్ళల్లో ఆడుతూనే ఉంటుంది, ఆడుతూనే ఉంటుంది రోజు. స్నానానికి ముందు నీళ్ళు పెట్టినామంటే ఆమెకే ఆడనీకే సరిపోతుంది ఒక బకెట్ నీళ్ళు. ఆమె ఆడినాక స్నానం చేపించి లోపల తీసుకురావాలి, ఇంకా అంతే. కింద వేస్తుంది, మీద వేస్తుంది. ఈ ఒక డ్రాయర్ మాత్రమే ఈరోజు పట్టుకుంది, కానీ ఇంకా ఆమె చాలా ఇంకెక్కువ చేస్తుంది. పెద్ద పెద్ద బట్టలు గిట్ట తీస్తూ ఉంటుంది. ఇంకా గదిరిస్తుంది మళ్ళీ మనిషిని, ఏమంటున్నావు అని ఒరుతుంది ఏమని అంటే. ఆమె నడిస్తే బాగుంటుంది, ఇంకెప్పుడు నడుస్తుందో తెలియదు. ఇప్పుడైతే ప్రస్తుతానికి అడుగులు అయితే వేస్తుంది. ఇది ఉగాది తీసింది కాబట్టి అట్లా కొంచెము ఇంకా నడవలేదు అప్పటికి. జ్వరం వస్తుంది, పండ్లు వస్తున్నాయి అన్నమాట ఆమెకి. పండ్లు వస్తున్నందుకు ఏమో బాగా జ్వరము, మోషన్స్ అయితే ఆమెకు ముందు నుంచి అయినా అయితేనే ఉంటాయి. రోజుకి 3 సార్లు 4 సార్లు పోతూనే ఉంటుంది. మోషన్స్ గిట్ట అవుతాయి అంటారు కొందరు. పాపకి అయితే మోషన్స్ ఎప్పుడు పోతూనే ఉంటుంది ఆమె. ఏ తిన్న తిన్నంత తినంగానే ఆ మోషన్స్కి వెళ్తుంది, ఆ బలం పట్టదు, ఏం పట్టదు, ఎప్పుడు లావు అవుతుందో ఏమో. ఇంకా ఆమెదే టెన్షన్ ఉంది కొంచెం. ఆమె ఇప్పుడు మంచిగా నడిస్తే, మంచిగా మాటలు వస్తే కొంచెం టెన్షన్ పోతుంది. ఇంకా నా పని నేను చేసేసుకోవచ్చు వీడియోలు. కొంచెం ఇప్పుడు ఆమెను కేర్ తీసుకో, ఎంత కేర్ తీసుకున్నా ఆమెకి ఏదో ఒకటి వస్తూనే ఉంది. ఇంక ఎప్పుడు కవర్ అవుతుందో, ఎప్పుడు మాట్లాడుతుందో, ఎప్పుడు నడుస్తుందో అదే టెన్షన్ అయిపోయింది. ఎంత తీసుకున్నా ఎంత చూసుకున్నా ఆమె లావు అయితే అవుతలేదు. ఎంతసేపు ఆ నీళ్ళల్లో నీళ్ళు అయిపోయేదాకా అంతే, ఆమె నీళ్ళతోనే ఆడుతుంది. ఈడ కొద్దిసేపు ఆడుకొని, మాకైతే చిన్న గల్లు ఉంది, ఎంత ఆడుకున్నా కానీ ఆ వాటర్ కానీ ఆపి చిన్న పిల్లని నీళ్ళల్లో ఎందుకు పెట్టినారు అనుకోవచ్చు. ఎండాకాలం కదా, కొద్దిసేపు నీళ్ళల్లో ఆడుకుంటే బాగుంటుంది కదా. మాదైతే రేకుల ఇల్లు, ఇంట్లో ఉండి ఉండి ఉడికి ఉడికి చచ్చిపోతున్నాం అనమాట. పాపను కొద్దిసేపు అయినా ఆడుకొని ఇద్దామని అట్లా ఆడుకొని ఇచ్చిన. ఇదైతే ఇంకా స్నానం అయిపోయినాక, మా స్నానం అయిపోయినాక కాదు, ఇది మా చెల్లెళ్ళ ఇంటికాడ అనమాట. మా చెల్లెళ్ళ ఇంటికాడ వాళ్ళు కొత్త ఇంట్లోకి పోయిర్రు, పిల్లలతో ఆడుతుంది ఆడ. అప్పుడు కొంచెం చిన్న క్లిప్పులు తీసిర్రు మా పిల్లలు. బాకుతుంది కానీ నడుస్తలేదు. అప్పటికి 2-3 సార్లు ట్రై చేసింది నడుస్తా అని, నడుస్తలేదు. అక్కడ మా చెల్లె వాళ్ళు అయితే enti laggam చేస్తారు అక్కడ సైడు. ఇక్కడ వీళ్ళందరూ కూర్చున్నారు. ఈడ నా బిడ్డనేమో ఇట్లా చేస్తుంది అల్లరి అల్లరి, ఇక ఎక్కువ నడవది, నన్ను అయితే వదిలేది. ఎంతమంది ఉన్నా నేను కనిపించాలి ఆమెకు, అప్పుడైతే నేను ఆడుతుంది, లేదంటే ఒకటే శోకం పెడుతూనే ఉంటుంది, ఎప్పుడు ఏడుస్తూనే ఉంటుంది. ఇక మా చెల్లెళ్ళ పిల్లలు ఇల్లు.
షాను సాన్విక ఇద్దరు, వాళ్ళిద్దరిని కొంచెం ఫోటో తీయమంటే దూరం బోరు తీస్తా అంటే వెనక జరిగిర్రు. మళ్ళీ చెల్లెని ఎత్తుకుంటామని వస్తుర్రు. ఈమె పోనే పోదాడికి ఏడవంగా పీకంగా పీకంగా పోయింది. అగో ఇప్పుడు ఎత్తుకుంటే ముగ్గురు మళ్ళీ తీయమంటే మళ్ళీ తీసిన. ఇంక వీళ్ళిద్దరే ఉన్నారు. ఇంక మిగతా పిల్లలు అందరూ ఎక్కడెక్కడనో ఆడుకుంటున్నారు. వీళ్ళిద్దరు అయితే ఈమెను ఎత్తుకోనికి ఉన్నారు ఆ టైంలో. వేరే టైంలో ఇంక అందరు ఎత్తుకుంటారు కానీ వాళ్ళు అక్కడక్కడ ఉన్నారు. ఈమె ఎంతమంది అలవాటు అయినాక ఇక మేమైతే వచ్చేసినాం. అలవాటు అయిపోయి వీడైతే మా తమ్ముని కొడుకు, మా అమ్మ, వీళ్ళిద్దరిని కలిపి ఒక ఫోటో తీయమంటే అది తీసేసిన. నా దగ్గర అందుబాటులో ఉన్న వాళ్ళకైతే వీడియో తీసిన, కొంచెం ఫోటోలు తీసిన. ఇది ఎప్పుడంటే శివరాత్రికి మా పాప నేను మా ఆయన శివరాత్రికి ఇంట్లో puja కంప్లీట్ చేసుకొని ఒక పొద్దు విడిచి మళ్ళీ మేము శివాలయం పోతాం అన్నమాట. ఎప్పుడైనా ఒక పొద్దు ఇడిచినాకనే పోతాం, ఆడపోయి అయితే ఏమి ఇడవము. అప్పట్లో మేము ఒక పొద్దు పట్టుకున్నప్పుడు 15 ఏళ్ళ కింద మా దగ్గర అయితే శివాలయం లేకుండే. అందుకే ఇంకా మేము ఫస్ట్ నుంచి ఇంట్లోనే ఫోటో దగ్గరనే ఒక పొద్దు ఇడిచి తర్వాత మేము శివాలయంకి పోతాము. ఇక అదే అలవాటు. ఇప్పట్లో అయితే శివాలయాలు ఇంకా కట్టిర్రు, చుట్టుముట్టు ఉన్నాయి. ఆ రోజు మాత్రం ఇప్పుడైతే 4 గుళ్ళకు వేసి వస్తాము. ఇది మా పాప ఉయ్యాల అన్నమాట. ఇది చీరలు వేస్తేనే వంటది ఆమె, కింద కింద వండుకోదు, ఏం చేయదు, మనిషి మీద అస్సలే వండదు. ఈ ఉయ్యాలలో అయితే వంటది. ఈ టైంలో మంచి ఇప్పుడు ఏం చేస్తుందంటే ఆమెకి ఇక అలా లేచి కూర్చుంటుంది అనమాట. ఊగేటప్పుడు లేచి కూర్చుంటుంది, ఇటు పడుతుందో తెలియదు అటు పడుతుందో తెలియదు, ఇంకా సతాయిస్తుంది జరి మధ్యలో. అప్పుడైతే బాగా వండుకునేది, గంట సేపు ఊపితేనే వంటది. ఇప్పుడు ఎట్లా కూర్చుంది చూడండి లేచి. ఈమె అప్పుడప్పుడు ఈమె గిట్ట వస్తుంటాయి నా డైలీ వ్లాగ్లల్లో. ఇంత లాంగ్ కొంచెం తీయకపోయినా కానీ కొంచెం కొంచెం అన్న తీస్తా. ఇది లాంగ్ ఎక్కువైపోయింది, ఒర్రిస్తూ ఉంటుంది ఇట్లాంటి టైంలో కొంచెము పండుకోదు. లేపుతా లేస్తా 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 అంటది, దింపు దింపు అని అన్నమాట ఆమెది. కాకపోతే ఇంట్లో వంన్నంతసేపు కింద వండుకోబెడితే మాత్రం అస్సలు వండుకోదు. అందుకోసం ఆమె కోసం చీరతోని కడతా ఉంటా. అమ్మకైతే రేకుల కట్టడానికి బాగానే ఉంది. కొందరికి ఉండకున్నా ఉన్నా ఉండకున్నా పిల్లలకైతే ఉయ్యాల కట్టేస్తారు కదా. ఉండే ఉయ్యాల కొన్నాం కానీ అది కొనలేదు కానీ మా తమ్ముని కొడుకుది ఉండే, ఆమెను వేసిన మళ్ళనే. ఇంకా ఈయన మాకైతే ప్లేస్ లేదని నేను అది తీసుకొచ్చుకోలే, ఆడనే పెట్టేసి వచ్చినాం. వాళ్ళకి మళ్ళీ అవసరం వస్తుంది కాబట్టి మనమైనా కొనుక్కోవచ్చు కానీ నాకు ప్లేస్ లేక నేను తెచ్చుకోలేదు. మాకున్నది ఒకటే రూమ్ కాబట్టి అందులోనే సర్దుకోవాలి కాబట్టి నేనైతే చీరతో ఉయ్యాల కట్టుకున్నా. నా బిడ్డకిట మంచిగా అలవాటు అయిపోయింది. అది ఎట్లా చూస్తుంది చూడండి, ఎన్ని పెట్టినా మళ్ళీ సందులకి వెళ్ళి లేపి లేపి చూస్తుంది. అవి కూస్తుంది, ఎట్లా కూస్తుంది.
ఇంకా ఇదైతే మేము ఏడుకు పోయినాం, మా ఆడబిడ్డ వాళ్ళతోని కొమరవెల్లి పోయినాము. కొమరవెల్లి పోయిన కాడ తీసినాం అనుకుంటే ఇది చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి బ్లాగులు, కానీ ఇది ఒకటి ఇందులో మిస్టేక్ అయింది, మిస్టేక్ కాదు మిక్స్ అయింది చిన్నగా. ఇది మాత్రం మా చెల్లెళ్ళ ఇంటి కాడనే వీడియో. ఇది వాళ్ళ ఇంట్లోకి పోయిన రోజు అన్నీ ఒకదాని వెనుక ఒకటి వస్తున్నాయి అన్నమాట. ఎడిటింగ్లోనే పెట్టేసిన అన్నీ, ఏది అందుబాటులో ఉంటుంది పెట్టేసిన. కూరాళ్ళు అంటారు అన్నమాట ఇవి. దేవుని గుడిలో కూరాళ్ళు పెట్టారు. తర్వాత వీళ్ళు బియ్యం పోసుకుంటారు, మా అమ్మ వాళ్ళు బియ్యం పోస్తారు. మా తమ్ముడు పోసిండు, వీడు మా చిన్నోడు, అందరు పోసిర్రు ఐదుగురు. వీడు లాస్ట్ టైంలో తీస్తున్నా. బియ్యం పోసిన లాస్ట్ టైంలో ఇక్కడ ఇవతల రూమ్లో అయితే మేము కత్తపీట పూజిస్తున్నాము. అయితే ఆడ అందరు అడ్డు వస్తున్నారు. అట్లయినా చిన్నగా కొంచెం లాస్ట్లో తీసిన, ఫస్ట్ నుంచి తీయలే, లాస్ట్లో తీసి ఒక ఫోటో ఇట తీసుకున్నా. తర్వాత ఇదంతా మళ్ళా దేవుని రూము. ఇంతకుముందు చూపించింది కూరాళ్ళు కదా, ఇదేమో మళ్ళీ పాలు పొంగిచ్చిర్రు. నేనైతే లేను ఆ టైంలో, పాలు పొంగిచ్చిన టైంలో నా బిడ్డతో ఏడుపు ఏడుపు, ఆమె సంలాయించుకొని బడిపోయేసరికి ఇంక ఇవన్నీ చేసేసిర్రు. కూరాళ్ళు అంటారు, కూరాడు కుండలు చేసిర్రు, పాలు పొంగిచ్చిర్రు, దేవుని గుడిలో పూజ చేసిర్రు. లాస్ట్కి ఇంకా ఆవు వచ్చిందంట, ఆవు పూజ. ఇంకా ఆ టైంలో అయితే నేను లేను, ఈ బియ్యాలు పోసుకునే టైంలోనే ఉన్నా. తర్వాత ఇంకా vasthu puja, అక్కడ vasthu puja కనిపిస్తుంది కదా, అది ఇంకా స్టార్ట్ కాలే, బియ్యం పోసుకున్నాకనే స్టార్ట్ చేసిర్రు vasthu puja. ఇంకేమి enti laggam, sathyanarayana katha, కింద హోమము. ఇప్పుడు ఇది vasthu puja వీళ్ళు చేసేది. vasthu puja తర్వాత ఇంకేం చేసిర్రు అబ్బా, కింద పోయి హోమం కాల్చిర్రు. హోమం తర్వాత, హోమం తర్వాత కాదు, vasthu puja తర్వాత enti laggam, enti laggam తర్వాత హోమం ఏదో ఒకటి చేసిర్రు మొత్తం మీద. వాస్తు పూజనే ఇది ఫస్ట్, గణపతి పూజ, vasthu puja, తర్వాత కిందికి పోయి హోమం కాల్చి వచ్చినాకనే enti laggam. enti laggam కాదు కాదు, vasthu puja అయినాక enti laggam తర్వాత హోమము ఏమో ఏదో ఇలా అయితే నేను వాస్తు ఇంటిలో అది తీయలేదు అనుకుంటా హోమంది, అందుకే అర్థమవుతలేదు ఇది ఎప్పుడెప్పుడు కంటిన్యూ ఉందా లేదా. enti laggam తర్వాత నేను లాస్ట్కి తీసినట్టున్నా, కానీ హోమంది తీయాలి, అది కింద వేసిర్రు అనమాట. ఇది పైన అది కింద హోమం. నేను కిందికి పోయేసరికి అవుతుంది, కానీ ఆ టైంలో నేను వీడియో తీయలేదు హోమంది.
రామగౌడు, రామగౌడు చెప్పమ్మా.
ఏది తీసినా కొంచెం కొంచెమే. ఇది enti laggam.
పుత్రి.
enti laggam తర్వాత కథ, sathyanarayana katha.
తర్వాత నర్సగౌడు, నర్సగౌడు నప్తీం మీ నాన్నగారి పేరు సత్యనారాయణ గౌడు పుత్రీం చతుర్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
ఎక్కిరి అలా జరదు ఫుల్ ఆల్రెడీ.
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః.
enti laggam అంటే మా పిల్ల పిల్లగాడు ఇద్దరు ఉంటారు. కాకపోతే అన్ని పెళ్ళి జరిగినట్టు అనమాట. ఇంట్లో ఏం చూపిస్తున్నా పెళ్ళి అన్ని పెళ్ళికి ఎట్లా ఎట్లా చేస్తారో అన్ని పెళ్ళి తర్వాత పెళ్ళి సేమ్ చేస్తారు అన్నమాట. కాకపోతే అట్లా కూడా అలా ఇట్లా చేసేసి కథ. మామ తెలుగులో ఎట్లా తాళి బొట్టు పెట్టిస్తాడు, సైడు అక్కడ తెలంగాణ సైడ్ అయితే మామూలు తాళి బొట్టు పెట్టిస్తారు. కొంతమంది నాకు ఇప్పుడు రావట్లేదు. అట్లా చేసి మా మధ్యలో వీడియో తీసిన, అక్కడ నేను వీడియో తీయలేదు. ఇంకా అయిపోయింది, తాళి అయిపోయింది. ఇప్పుడు బియ్యం పోసినాక మా వాళ్ళు పోసినాక ఇంకా ఐదుగురు ఏమో పోసిర్రు. సైడ్ కూర్చున్నాయి కాబట్టి కొంచెమే కనిపిస్తుంది వీడియో. పిల్ల అయితే అక్కడ అన్నం పెడుతుంది కదా, ఆ సైడ్ పోయి కూర్చుంటే అయిపోయా. నేను ఇక్కడ ఒక పిల్ల బాగుంటుందని నేను వెనకాలకే కూర్చున్నా. అలా కొంగు చాటు కొంగు అడ్డొచ్చింది. చాలాసేపు అయింది పూజలు అయితే. అమ్మో మస్తు సేపు. పొద్దున్న 6 గంటలకు 5 గంటలకు స్టార్ట్ చేస్తే 1 గంట అయింది పూజలన్నీ అయిపోయేసరికి. 1 గంట 2 గంటలు ఒక్కటే. ఇంకా కథ ఉంటుంది. ఇది అయిపోయినాక నేను అయితే లేదు నా దాంట్లో వీడియో. కథ ఉంటుంది, కథ వీడియోలు ఉంటాయి కొన్ని.
గౌరీ నారాయణే నమస్తే.
ఇది హారతి ఇంటిలాగా అమ్మవార్లు అంటే అమ్మవారు కాదు, లక్ష్మీదేవి విష్ణుమూర్తి అన్నమాట.
లోకైక దీపాంకురం శ్రీమన్మథకటాక్షవర్తిని బ్రహ్మేంద్ర గంగాధర త్వాం త్రైలోక్యం కుటుంబనిం శరణం వందే ముకుంద ప్రియం.
అట్లా వాళ్ళకి దేవుళ్ళకి పెళ్లి చేసినట్టు ఇంటి లగ్గం. మా దాంట్లో మీరు కొత్త ఇల్లు కడితే ఎట్లా చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
శ్రీ సీతారామచంద్ర పూజం ధ్యాయామి, ధ్యానం సమర్పయామి.
మా సైడ్ అయితే ఇట్లా చేస్తారు.
నవరత్న సింహాసనం సమర్పయామి.
మంగళ నీరాజనం దర్శయామి.
పిల్ల పిల్లగాడు అనమాట వాళ్ళు.
రెండు చేతులు పట్టుకెళ్ళి అమ్మ నీ దగ్గరగా తీసుకుని మళ్ళీ 3 సార్లు
లక్ష్మీదేవి విష్ణుమూర్తి అనమాట. వాళ్ళు దేవుని పేరు మీద మనం చేపించినట్టే కానీ దేవుళ్ళకి చేపించినట్టు ఇంట్లో ప్రతి ఒక్కరు కొత్త ఇల్లు కట్టుకుంటే ఖచ్చితంగా enti laggam చేయాలంట.
మళ్ళీ
ఇంకా మేమైతే కట్టుకోలే, ఎప్పుడు కట్టుకుంటామో. చిన్నగా అయితే ఒక రూమ్ కట్టుకున్నాం కానీ పెద్దగా అయితే కట్టాలి ఎప్పుడైతుందో. ఇదైతే కిందికి వచ్చిన నేను, వంటలు చేస్తున్నారు ఆడ. కొంచెం అయితే చిన్న కొంచెం తీసిన, అక్కడ పూరీలు చేస్తుండు ఒక ఆయన, బచ్చాలు చేస్తున్నారు వాళ్ళు, ఈయన పూరీలు చేస్తుండు. పొద్దునైతే ఉప్మా పోసిర్రు, అందరు తిన్నారు. ఇంకా ఇప్పుడు కొంత చుట్టాలు అయితే వస్తున్నారు అందరూ. ఇది 10 గంటల ఆ టైంలో పిల్లలు అందరూ కూర్చున్నారు. నేను కొంచెం కిందికి వచ్చి మళ్ళీ కొంచెం కింద లొకేషన్ ఎట్లా ఉందంటే చూస్తే మొత్తం మొత్తం తెల్ల తెల్లగా వచ్చింది వీడియో. ఎట్లా వస్తుంది అంతా ఫేసే కనిపిస్తలేదు. తర్వాత మళ్ళీ పైకి పోయి ఈ టైంలో అక్కడ కనిపిస్తుందా మీకు? అందులో చూపిస్తున్నా హోమం, చిన్నగా హోమం కనిపిస్తుంది కదా, అది ఆ హోమం చేస్తున్నారని మళ్ళీ కొంచెం తీసిన. ఇంకా అంతే, ఎక్కడిదక్కడ అయిపోయినాక మళ్ళీ కొన్ని ఫోటోలు దిగినాము.
యశస్విత ఇటు చూడు, ఇగో ఇటు చూడు.
ఇక నా బిడ్డ మళ్ళీ అన్నీ పీకుతుంది, అన్నీ నోట్లో పెట్టుకుంటుంది, ఉరుకుతూనే ఉంటుంది, ఉరుకుతూనే ఉంటుంది. ఈడైతే కథ చెప్పిస్తున్నాము, కథ చెప్పిస్తుర్రు. ఇక నా బిడ్డ పోయి మా చిన్నోని పీకుతూ ఉంది. ఇక్కడ చిన్న ఈ రూమ్ బెడ్రూమ్, ఇది బెడ్రూమ్లో కథ, హాల్లో అవన్నీ పూజలు, కిందనేమో హోమము. ఇగో ఈడ నా బిడ్డ కూర్చొని వెనకాల మా చిన్నోని ఎట్లా పీకుతుంది. వాడైతే యాస లేకుండా చెల్లెని ఇది చేస్తూ ఉండి సంలాయిస్తుంది. కానీ ఈమె మళ్ళీ పోయి మళ్ళీ పీకుతుంది, మళ్ళీ వస్తుంది, మళ్ళీ పీకుతుంది, మళ్ళీ వస్తుంది. ఈమె ఇంతే ఇక గడికొక్కసారి పోతుంది ఆడి దగ్గరికి.
ఇటు తీసుకురా చిన్న.
చేసుకొని
ఆడ ఎంత సంలాయించినా కానీ మళ్ళీ ఇట్లనే చేస్తుంది, అల్లరి అల్లరి కొంచెము.
గంధద్వారాం దురాదశాం నిత్యపుష్టాం జనిషినిం ఈశ్వరీగం సర్వభూతానాం తామిహోపహ్యశ్రియం శ్రీగంధ విలేపనం.
ఆడ ఎందుకంటే ముందు పోతే కథ దీపాలు అవి ఉన్నాయి కాబట్టి గుంజురా గుంజురా పట్టుకోరా పట్టుకోరా అన్నా కానీ ఆడ ఎంత యాస లేకుండా కిందిటేస్తూ ఉన్నాడు. వాళ్ళు నలుగురు అంటే మా చిట్టి తల్లి కనిపిస్తలేదు కానీ వీళ్ళు ముగ్గురు అయితే ఉన్నారు అనుకుంటా. అటు సైడ్ ఉన్నదేమో, నేను ఈమెనే తీస్తున్నా ప్రత్యేకంగా, వాళ్ళని అందరిని తీయలేదు. ఈమె ఇట్లా చేస్తుంది అనేసి ఈమెను తీస్తున్నా వీడియో. అటు సైడ్ ఉన్నట్టుంది మొత్తం తీస్తే కనిపిస్తుండే. అంటే మా చిట్టి తల్లి పెద్దది, వీడు చిన్నోడు, వాళ్ళిద్దరు. ఉందో లేదో అటు సైడ్ ఉన్నదేమో, ఉన్నది ఉన్నది, అటు సైడ్ కనిపిస్తుంది కొంచెము. ఇక్కడ వీడు, అక్కడ ఆమె, వాళ్ళిద్దరు మా చెల్లె మరిది వాళ్ళు, నలుగురు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూర్చొని చేపిస్తారు అన్నమాట పూజలు. ఇక ఈమె ఆట ఇదే ఆట అయిపోయింది, కథ అయిపోయింది. కథ అయిపోయినాక ఇంకా కొన్ని ఫోటోలు అంటే ఆడ బుద్ధుంది విగ్రహం, బుద్ధుని పెట్టించిర్రు మా చెల్లె వాళ్ళు, మంచిగా.